శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలిత వేదిక మరియు నాడీ ఆస్ట్రాలజీ సెంటర్ రీసెర్చ్ సెంటర్ రాజమండ్రికి స్వాగతం, సుస్వాగతం. నా పేరు గోపి శర్మ, ప్రస్తుతం పిఠాపురం ఉంటున్నాను. అయితే మనం మా లలిత వేదిక్ యూట్యూబ్ ద్వారా వర్ధమాన జ్యోతిష్యులకు మరియు నేర్చుకునే వారికి కొన్ని రకములైన టిప్స్ ఇవ్వడం జరుగుతోంది. అదేవిధంగా ఈ సంవత్సరం మనం మాస ఫలితాలు, వార ఫలితాలు కూడా ప్రారంభించాం. అయితే ఈరోజు వీడియోలో భాగంగా చాలామందికి ఏలినాటి శని అనేది ఒక పజిల్లా ఉంది. అసలు ఏలినాటి శనిలో ఏ విధమైన ఫలితాలు ఏర్పడతాయి, భృగునంది నాడి ద్వారా నాడీ ఆస్ట్రాలజీ, భృగునంది నాడి ఆస్ట్రాలజీ ద్వారా జాతకుడికి ఏ ఏ ఫలితాలు ఇస్తాయి, ఇవన్నీ తెలుసుకుందాం. కాకపోతే ఇది కొంచెం లెంగ్తీ వీడియో అవుతుంది, అందువలన దీన్ని భాగాలుగా 1, 2, 3, 4 భాగాలుగా అందిస్తాం అన్నమాట. ఎందుకంటే ఈరోజు నౌడేస్ పీపుల్ అందరూ కూడా ఎక్కువసేపు వీడియో అనేది చూడడానికి సహకరించరు. అందువలన దీన్ని మనం 4 భాగాలుగా వీలైతే ఇంకా తగ్గించి ఇవ్వడానికి ట్రై చేస్తాను. అసలు ఆ ఏలినాటి శని అంటే ఏంటి, ఆ ఏలినాటి శని ఎలా ఏర్పడుతుంది, ఏలినాటి శని ప్రభావంతో ఎవరెవరికి ఇబ్బందులు కలుగుతాయి, ఏమి ఫలితాలు, మంచి ఫలితాలు ఉంటాయి, ఇవన్నీ తెలుసుకుందాం. ఏలినాటి శని నాడీ ఆస్ట్రాలజీ జనరల్గా నాడీ ఆస్ట్రాలజీలో మనకి లగ్నంతో పని లేదు. మనకు లగ్నాన్ని వాడం, గురువు ఉన్న ప్లేస్నే లగ్నం కింద వాడతాం. అలాగే దశ అంతర్దశలతో కూడా సంబంధం లేదు, అవసరం లేదు. ఇది కేవలం టైమింగ్ ఆఫ్ ఈవెంట్. అంటే ప్రతి ఈవెంట్ని టైమింగ్ ఖచ్చితంగా చెప్పగలిగేది నాడీ ఆస్ట్రాలజీలో మాత్రం చెప్పగలుగుతాం. అంటే పరాశరాలో చెప్పేవాళ్ళు ఉన్నారు, వాళ్ళు నేనే అనట్లేదు. కాకపోతే నాడీ ఆస్ట్రాలజీలో నాకు మాత్రం నాడీ ఆస్ట్రాలజీలో టైమింగ్ ఆఫ్ ఈవెంటు చెప్పగలం. అయితే ఇప్పుడు ఏలినాటి శని అంటే ఏంటి? ఏలినాటి శని అంటే జాతకుడు యొక్క రాశి కుండలిలో చంద్రుడు ఎక్కడుంటాడో అది జాతకుడి యొక్క జన్మరాశి కింద భావిస్తాం. అయితే జన్మరాశికి మనకి ట్రాన్సిట్ గోచార శని 12వ భావానికి మరియు 1వ భావానికి మరియు 2వ భావంలో సంచరించినప్పుడు కలిగే ఫలితాలని ఏలినాటి శని ఫలితాలు, ఏలినాటి శని ఫలితాలు అంటారు. ఇది సాడే సాత్ అని కూడా కొందరు అంటూ ఉంటారు మనకి హైదరాబాద్ అటు సైడ్. సరే, ఈ ఏలినాటి శని ఫలితాలు ఎలా ఏర్పడతాయి, ఎవరికి ఫలితాలు ఉంటాయి, ఇదన్నీ మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఏలినాటి శని అనగా జాతకుడి యొక్క జన్మకుండలలో ఉన్న చంద్రుడికి 12వ భావంలో ప్రవేశించగానే ఏలినాటి శని ప్రారంభమవుతుంది. ఓకే, అంటే సారీ, చంద్రుడు 12వ భావంలో ప్రవేశించగానే ఏలినాటి శని బిగిన్ అవుతుంది. ఈ చంద్రుడు 12వ భావంలో ప్రవేశించినప్పుడు ఏం ఫలితాలు కలుగుతుంది? భృగునంది నాడీ ప్రకారం, నాడీ ఆస్ట్రాలజీ ప్రకారం చెక్ చేసుకోండి, మీ జాతకంలో చెక్ చేసుకోండి ఏలినాటి శని ప్రభావంలో ఏమైంది. 30 సంవత్సరాలు దాటిన తర్వాత ఒక్కొక్కసారి ఏలినాటి శని ప్రభావంతో తల్లిదండ్రులకి అపాయాలు ఉంటాయి. అవి ఏ విధంగా తెలుసుకుందాం. భృగునంది నాడి ప్రకారం కూడా 12వ స్థానంలో చంద్రుడు శాటర్న్ ప్రవేశించాడు అనుకోండి, ఏం కష్టాలు? మనం చంద్రుడిని భృగునంది నాడి కానీ వేరే పద్ధతుల్లో కానీ చంద్రుడిని తల్లి కింద భావిస్తారు. ఆ తల్లి కింద భావించినప్పుడు తల్లికి 12వ భావంలో ప్రవేశిస్తాడు. 12వ భావం ఏం చెప్తుంది? అంతఃశత్రువులు, అలాగే తెలియని అప్పులు, అదేవిధంగా అంతర్రోగాలు, ఇవి తెలియజేస్తుంది. అంటే చంద్రుడి యొక్క 12వ భావంలో ప్రవేశించగానే తల్లికి రోగాలు ప్రారంభమవుతాయి, అలాగే అప్పులు ప్రారంభమవుతాయి, అలాగే శత్రువుల యొక్క బెడద ఉంటుంది. అంత శత్రువులు, బయటికి కనిపించిన శత్రువులు. ఓకే, కానీ ఇక్కడ తల్లికి ఏర్పడింది. అదేవిధంగా ఈ జాతకు ఈ పొజిషన్లో తండ్రికి ఏమవుతుంది? మనం తల్లిని చంద్రుడి కింద తీసుకున్నప్పుడు మనం సప్తమాన్ని ఎగ్జాక్ట్గా సప్తమాన్ని తండ్రి కింద భావించవచ్చు. తండ్రి కింద భావించినప్పుడు ఏమవుతుంది? తండ్రికి 1 2 3 4 5 6, ఆరో స్థానంలో శని భగవానుడు. ఆరో స్థానంలో శని భగవానుడు ఉండడం వల్ల శని భగవానుడు వృత్తికారకుడు. సో తండ్రి యొక్క వృత్తిలో కష్టాలు, తండ్రి యొక్క వృత్తిలో కష్టాలు, బాసిజం, బాస్ నుంచి వేధింపులు లేదా ఏదో వేధింపులు. అదేవిధంగా కొలీగ్స్ అంటే తోటి ఉద్యోగులతో ప్రాబ్లమ్స్ అరైజ్ అవుతాయి. అందువలన ఒక్కొక్కసారి తండ్రి తన యొక్క వృత్తిని కోల్పోతాడు. ఇది కుటుంబానికి భారం, తన యొక్క కుటుంబానికి భారం. ఎవరు? జాతకుడి యొక్క కుటుంబానికి. తండ్రి ఏమవుతాడు? తండ్రి వృత్తికి దూరం అవుతాడు. అది నెంబర్ వన్. ఇకపోతే ఆరో స్థానం కూడా రోగాలను చెప్తుంది. అందువలన తండ్రికి దీర్ఘకాలిక రోగాలు ప్రవేశిస్తాయి. తండ్రికి ఏమవుతుంది? దీర్ఘకాలిక రోగాలు ప్రవేశిస్తాయి. అదేవిధంగా ఇక్కడ ఆరో స్థానంలో ఉన్న శని భగవానుడు ఎనిమిదో స్థానాన్ని చూస్తాడు. ఎవరి యొక్క ఎనిమిదో స్థానము? చంద్రుడి నుంచి సప్తమం యొక్క ఎనిమిదో స్థానాన్ని చూస్తాడు. ఇలా సప్తమ యొక్క ఎనిమిదో స్థానాన్ని చూడడం వల్ల ఎవరికైతే దీర్ఘకాలిక రోగాలు ఉన్నాయో ఆ టైములో జాతకుడి యొక్క తండ్రి కాలం చేయడానికి అవకాశం ఉంది. ఇది కూడా జాతకుడికి ఇబ్బంది కలిగించే విషయమే. ఓకే, అంటే ఇక్కడ దీర్ఘకాలిక రోగాల దాకా ఉన్నాయి. Okay, very good. ఇప్పుడు 12వ స్థానం నుంచి శని భగవానుడు చంద్రుడున్న ప్లేస్కి వెళ్ళాడు. చంద్రుడున్న ప్లేస్కి వెళ్ళగానే ఇక్కడ బెనిఫిషియరీ ఒకటి ఉంటుందండి. జాతకుడు అంటే శని భగవానుడు వృత్తికారకుడు కాబట్టి జాతకుడు చక్రంలో వృత్తికారకుడు, జాతకుడు చక్రంలో వృత్తికారకుడు కాబట్టి చంద్రుడు చేంజెస్ అంటే మార్పులు కారకుడు. అందువలన చంద్రుడి మీదకి ఎప్పుడైతే శని భగవానుడు వచ్చాడో అతని వృత్తిలో మార్పులు వస్తాయి. ఎవరి వృత్తిలో? జాతకుడి వృత్తిలో. ఇందాక ఫలితం ఎవరికి? తండ్రికి లేదా తల్లికి. ఈ జాతకుడి యొక్క వృత్తిలో మార్పులు అంటే ఒక్కొక్కసారి ఎవరైతే ఫారెన్ వెళ్ళాలనుకుంటున్నారో ఆ టైంలో వాళ్ళు ఫారెన్ వెళ్తారు, అదొక బెనిఫిట్. అలాగే ఉన్న వృత్తిలో మార్పులు ఏర్పడతాయి. అంటే మామూలు సర్వసాధారణంగా ఉన్న వృత్తిని ఫారెన్ వెళ్ళడానికి అవకాశం వస్తుంది ఆ టైంలో. అలాగే చంద్రుడిని మైండ్ కింద తీసుకున్నప్పుడు, అంటే మనస్సు కింద తీసుకున్నప్పుడు, మనస్సు చంద్రుడు ఎప్పుడూ వేగం, చంద్రుడు ఎప్పుడూ వేగం అంటే అతని యొక్క ఆలోచనలన్నీ ఎలా ఉంటాయి? వేగంగా ఉంటాయి. శని భగవానుడు ఎవరు? దీర్ఘకాలికం అంటే స్లో స్లో నెమ్మది తత్వం కలగ ప్లానెట్. అందువలన వేగంగా కలిగిన ఆలోచనలకి శని భగవానుడు కర్మకారకుడు, అంటే చేసే పనులు ప్రతినిధి కారకుడు. పనులన్నీ కూడా స్లోగా ఉండడం, స్లోగా అవ్వడం, దీనివల్ల ఆలోచనలు స్పీడ్గా ఉంటాయి, పనులన్నీ స్లోగా ఉంటాయి. దీనివలన జాతకుడు ఫ్రస్ట్రేషన్కి గురవుతాడు. అనుకున్న పనులు అవ్వట్లేదు, అనుకున్న పనులు అవ్వట్లేదు, ఇది ఒక కారణం. ఇకపోతే చంద్రుడి మీద శని భగవానుడు, చంద్రుడి మీద శని భగవానుడు. చంద్రుడు అంటే ఎవరు? తల్లి. తల్లి అన్నప్పుడు తల్లి మీద శని భగవానుడు ఎప్పుడైతే సంయుక్తం కంజక్షన్ చెందాడో అప్పుడు తల్లికి కష్టాలు ప్రారంభమవుతాయి. ఆ కష్టాలు 2.5 సంవత్సరాలు ఉంటాయి. అదేవిధంగా జాతకుడు ఎవరైతే ఫారెన్ వెళ్ళాడో 2.5 సంవత్సరాలు ఉంటాడు. ఓకే, అలాగే తల్లికి కూడా కష్టాలు 2.5 సంవత్సరాలు ఉంటాయి. అలాగే తండ్రి అంటే జాతకుడి యొక్క చంద్రుడి యొక్క సప్తమంలో యొక్క దేన్ని చూపిస్తుంది మళ్ళీ అంటే తండ్రి యొక్క సప్తమంలో చంద్రశనులు ఇద్దరు ఉన్నారు. అందువలన ఇక్కడ తండ్రి యొక్క సప్తమం ఏం చెప్తుందంటే ఏడో స్థానం ఏం చెప్తుంది? డే టు డే ఇన్కమ్ అంటే వృత్తి. అదేవిధంగా ఫ్రెండ్స్, పార్ట్నర్స్. ఈ పార్ట్నర్స్ ఫ్రెండ్స్ చేంజ్ అవుతారు. ఇన్ కేస్ ఆఫ్ తండ్రిది చంద్రుడు బిజినెస్ కారకుడు శాటర్న్ ప్రవేశించిన వెంటనే ఏమవుతుంది? బిజినెస్లో మార్పులు వస్తాయి. ఎవరికి? తండ్రి యొక్క బిజినెస్లో మార్పులు వస్తాయి. ఈ విధంగా ఇవన్నీ కొన్ని ఫలితాలే, ఇంకా మరలా వీడియోలో మళ్ళీ చెప్తాం. ఈ విధంగా ఏర్పడుతుంది. ఇకపోతే తర్వాత 2.5 సంవత్సరాలు చంద్రుడి యొక్క రెండవ స్థానంలో ఉంటాడు శని భగవానుడు. ఈ రెండవ స్థానంలో కలిగే ఫలితాలు ఏంటి? అలాగే తల్లి కుటుంబంలో ఏమొస్తాయి?
ప్రాబ్లమ్స్, తల్లి కుటుంబంలో ధన వ్యయం, కుటుంబ సభ్యుల్లో ప్రాబ్లం, కుటుంబ సభ్యులకి వాక్కు రఫ్ అంటే రఫ్గా అవుతుందన్నమాట, రఫ్గా ఉంటుంది వాక్కు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి చంద్రుడికి అంటే తల్లికి ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే జాతకుడికి ఏమవుతుంది? ఎప్పుడైతే ఫారెన్ వెళ్ళాడో జాతకుడు ఈ ఫారెన్ కంజంక్షన్ నుంచి ఏం చేస్తాడు? మళ్ళీ విడిగా వచ్చేస్తాడు. అందువల్ల ఫారెన్ నుంచి రిటర్న్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా తండ్రికి ఏమవుతుంది? తండ్రికి అష్టమంలో శని ఉంటాడు. అష్టమ శని ఎవరికైనా సరే ప్రమాదము. ఏ విధమైన ప్రమాదము? అది ఆయుష్ మీద ప్రభావం చూపిస్తుంది. అందువలన తండ్రికి ఆయుష్ మీద ప్రభావం చూపిస్తుంది. అదే శని భగవానుడు తల్లి యొక్క అష్టమాన్ని కూడా చూస్తాడు. 1 2 3 4 5 6 7 8. సో ఇక్కడ తల్లి యొక్క అష్టమానికి చూడడం వల్ల కూడా తల్లికి కూడా ప్రమాదము ఉంటుంది. అందువలన మనకి ఏలినాటి శని ప్రభావం వల్ల తల్లిదండ్రులకి ఎక్కువ ఎఫెక్ట్ పడుతుంది. అదేవిధంగా జాతకుడికి బెనిఫిట్స్ ఎఫెక్ట్స్ ఏంటో చూద్దాం. అది మనం రెండో వీడియోలో చూద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. రేపు నెక్స్ట్ వీడియోలో భృగునంది నాడీ ప్రకారం మీకు జాతకుడికి ఏ భావంలో ఉంటే ఈ ఏలినాటి శని ఏ ఏ ఫలితాలు వస్తాయి అనేది మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. అంతవరకు మీరు లైక్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీరామ్.